సీతారాంపురం మండలం ఎంఆర్ఓ పివి కృష్ణారెడ్డిపై జిల్లా కలెక్టర్ బుధవారం సస్పెన్షన్ వేటు వేస్తూ ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. గ్రామ సర్వే నంబర్ అరవై ఎనిమిది డాష్ ఐదుకు సంబంధించి నలభై సెంట్లు పొలానికి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా మ్యుటేషన్ రెవెన్యూ శాఖ చేశారని బాధితులు తోట నరసింహ జిల్లా కలెక్టర్కు గ్రీవెన్సెల్లో ఫిర్యాదు చేశారు. విచారణ అనంతరం రెవెన్యూ శాఖ తప్పిదం కావడంతో తహసీల్దార్పై సస్పెన్షన్ వేటు విధించారు. సీతారాంపురం మండలం ఎంఆర్ఓ పివి కృష్ణారెడ్డిపై జిల్లా కలెక్టర్ బుధవారం సస్పెన్షన్ వేటు వేస్తూ ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. గ్రామ సర్వే నంబర్ అరవై ఎనిమిది డాష్ ఐదుకు సంబంధించి నలభై సెంట్లు పొలానికి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా మ్యుటేషన్ రెవెన్యూ శాఖ చేశారని బాధితులు తోట నరసింహ జిల్లా కలెక్టర్కు గ్రీవెన్సెల్లో ఫిర్యాదు చేశారు. విచారణ అనంతరం రెవెన్యూ శాఖ తప్పిదం కావడంతో తహసీల్దార్పై సస్పెన్షన్ వేటు విధించారు. సీతారాంపురం మండలం ఎంఆర్ఓ పివి కృష్ణారెడ్డిపై జిల్లా కలెక్టర్ బుధవారం సస్పెన్షన్ వేటు వేస్తూ ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. గ్రామ సర్వే నంబర్ అరవై ఎనిమిది డాష్ ఐదుకు సంబంధించి నలభై సెంట్లు పొలానికి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా మ్యుటేషన్ రెవెన్యూ శాఖ చేశారని బాధితులు తోట నరసింహ జిల్లా కలెక్టర్కు గ్రీవెన్సెల్లో ఫిర్యాదు చేశారు. విచారణ అనంతరం రెవెన్యూ శాఖ తప్పిదం కావడంతో తహసీల్దార్పై సస్పెన్షన్ వేటు విధించారు.